ధరల పెరుగుదల, పన్నుల భారం తదితర అంశాలపై తెలుగుదేశం పార్టీ శాసనసభాపక్షం అసెంబ్లీలో వాయిదా తీర్మానం ప్రవేశపెట్టింది. అయితే స్పీకర్ తమ్మినేని సీతారాం ఈ తీర్మానంను తిరస్కరించారు. దీంతో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సభలో ఆందోళనకు దిగారు. స్పీకర్ పోడియంను ముట్టడించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పేపర్లు చింపి స్పీకర్పై వేశారు. టీడీపీ తీరుపై పాలకపక్షం ఆగ్రహం వ్యక్తం చేసింది.
Especially of the Andhra Pradesh Agriculture Policy Amendment Bill two thousand twenty-four be taken up on
సభలో ఉండడం ఇష్టం లేకపోతే టీడీపీ సభ్యులు బయటకు వెళ్లిపోవచ్చని మంత్రి అంబటి రాంబాబు అన్నారు. కావాలని గందరగోళం సృష్టించి సభ సాంప్రదాయాలకు భంగం కలిగించాలని చూస్తే సహించేది లేదంటూ సున్నితంగా హెచ్చరించారు.
ఊరికనే కాగితాలు చింపి స్పీకర్ మీద వేసి అవమానకరంగా మాట్లాడటం, అవమానకరంగా జెక్చర్స్ ఇవ్వటం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాం. మీరు మర్యాద తప్పుతున్నారు, సభా సాంప్రదాయాలను తప్పుతున్నారు. ఇలా సభా సాంప్రదాయాలు తప్పితే మేము కూడా తప్పవలసి ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోండి. కాగితాలు చించి ఆ పు- ఆ పుస్తకాలు చించి మీరు వేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది మర్యాద కాదు. అసలు మీరు సభలో ఉండదలుచుకున్నారా, వెళ్ళదలుచుకున్నారా? వెళ్ళదలుచుకుంటే చెప్పండి, మీ అంతటా మీరు వెళ్ళండి. ఒకటి లేదు సస్పెండ్ చేయించుకుంటారా చేయించుకోండి, లేదు అలా కూడా వెళ్ళరు మార్షల్తో నెట్టించుకుంటారా నెట్టించుకోండి. Options are yours. అంతే తప్ప ప్రతిసారి అడ్డం వచ్చి కాగితాలు చింపి అక్కడ ఉన్నటువంటి అమూల్యమైనటువంటి కాగితాలు చింపి మీరు స్పీకర్ మీద వేయటాన్ని మేము నిరసిస్తున్నాం. అది తప్పు పడుతున్నాం, అది సాంప్రదాయం కాదని చెప్తున్నాం. అలా చేయటం వల్ల మేము రెచ్చిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని కూడా సున్నితంగా హెచ్చరిస్తున్నాం, జాగ్రత్త అని కూడా చెప్తున్నాం.
టీడీపీ సభ్యుల తీరు మారకపోవడంతో స్పీకర్ తమ్మినేని సీతారాం ఒకరోజు పాటు టీడీపీ ఎమ్మెల్యేలను సభ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు.
Clause one enacted by long title to the bill. I shall now request the session move the motion on behalf of.